సామాన్య పద్దెనిమిదవ ఆదివార ధ్యానాంశము. మొదటి పఠనము నిర్గమకాండము పదహారవ అధ్యాయము రెండవ వచనము నుండి నాలుగవ వచనం వరకు మరియు పన్నెండవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము మరియు ఇరవై వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు. సువిశేషము యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి ముప్పై ఐదవ వచనం వరకు. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ సమృద్ధితో జీవించాలని కోరుకుంటారు. ఎవరు కూడా లేమితో జీవించాలని కోరుకోరు. మంచి ఉద్యోగం, మంచి ఇల్లు, పుష్కలంగా డబ్బు ఉండాలని ప్రతి వారు కూడా కోరుకుంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు భౌతిక అవసరాలు తీర్చుకోవటానికి ప్రతి వారు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎంత ఉన్నా ఇంకా కావాలని కోరుకుంటూ ఉంటాడు మనిషి. ప్రియ మిత్రులారా, ఉన్నదానితో తృప్తి చెందేవారు కొద్దిమంది మాత్రమే. భౌతిక జీవితానికి సంబంధించిన చింతలలో, కోరికలతో మానవుడు తన దైనందిన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఆధ్యాత్మిక చింతన చాలా తక్కువ. ఈ లోకములో తాను ఒక బాటసారి అని, తన గమ్యము పరలోక రాజ్యమని మర్చిపోతున్నాడు. ఈ దినం పరిశుద్ధ గ్రంథ పఠనాలు మానవుడు తన గమ్యాన్ని జ్ఞాపకం చేసుకుని శాశ్వతమైన ఆహారం కోసమై వెదకాలని బోధిస్తున్నాయి. ఈ దినం మొదటి పఠనంలో ఎడారిలో ప్రయాణం చేస్తున్న ఇజ్రాయెల్ ప్రజలు ఆకలిగొని మోషేపై గొణగగా ఆయన పరలోకము నుండి ఆహారాన్ని కురిపించిన వృత్తాంతాన్ని వింటున్నాం. ఇజ్రాయెల్ ప్రజలు ఎడారిలో ఆకలి బాధ తట్టుకోలేక ఐగుప్తులో వారు భుజించిన మాంసాహారాన్ని, రొట్టెలను తలంచుకుని వారు అచ్చటనే ఉండి దేవుని చేతిలో చనిపోయి ఉండినా బాగుండేది అని గొణగసాగారు. అప్పుడు యావే ప్రభువు వారి యొక్క గొనుగుడును విని మోషేతో ఇలా చెప్పాడు, నేను ఇజ్రాయేలీయుల గొణుగుడును వింటిని. భుజించుటకు గాను సాయంకాలం వారికి మాంసము లభించుననియు మరుసటి దినము వారికి రొట్టె తృప్తికరంగా దొరుకుననియు తెలియచేయము. అప్పుడు వారు నేను సర్వేశ్వరుడను మీ దేవుడినని తెలుసుకొందురనియు వారితో చెప్పుము అని పలికెను. యావే దేవుడు మోషేకు తెలియచేసినట్లు ఇజ్రాయేలీ ప్రజలు భుజించటానికి మన్నాను మాంసాను పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇజ్రాయేలీ ప్రజల వలె మనం కూడా ఈ లోకములో ఒక ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం. పరలోక రాజ్యమే మన గమ్యస్థానం. అయితే కొన్ని కష్టాలను అనుభవించక తప్పదని మరిచిపోతున్నాం. ప్రియ మిత్రులారా, దేవుడు మనలను పోషిస్తాడని నమ్మకం లేక ఈ ఇజ్రాయిల్ ప్రజల వలె మనము కూడా ఆకలి దప్పులతో ఉన్నప్పుడు లేక కష్ట సమయాల్లో గొణుగుతూ ఉంటాం. భౌతిక అవసరాలను గూర్చి చింతిస్తామే కానీ మన దృష్టిని కొంచెం దేవుని వైపు మరల్చటానికి ప్రయత్నం చేయము. ప్రియ సహోదరి సహోదరులారా, అనుదిన మన భౌతిక అవసరాలకై కృషి చేయాల్సిందే, కష్టపడి పనిచేయవలసిందే, అది అవసరం. అయితే మన జీవిత అవసరాలను తీర్చటంలో దేవునికి స్థానం కల్పించాలి. ఆయన యందు విశ్వాసముంచి ఆయన చిత్తానుసారము జీవిస్తూ ఆధ్యాత్మిక చింతన కలిగి జీవించాలి. ప్రియా మిత్రులారా, నశింపని క్షీణింపని భోజనానికై మనం వెదకాలి. అప్పుడు దేవుడు ఎడారిలో ఇజ్రాయేలీ ప్రజలకు చేసినట్లే మనకు కూడా పరలోకము నుండి భోజనాన్ని కురిపిస్తాడు, అనగా మన అవసరాలను తీరుస్తాడు. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు ప్రజల దృష్టిని భౌతిక ఆహారము నుండి ఆధ్యాత్మిక ఆహారం వైపు మరల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఐదు రొట్టెలు రెండు చేపలను యేసు ప్రభు అద్భుత విధముగా ఐదు వేల మందికి పంచిపెట్టిన తరువాత ప్రజలు ఆయన్ని గుంపులు గుంపులుగా వెంబడించడం మొదలుపెట్టారు. భోజన పదార్థాలకై ఆయన ఎక్కడ ఉన్నా వెదికి కనుగొనేవారు. అప్పుడు యేసు వారిని చూచి, మీరు రొట్టెలు తిని సంతృప్తులైనందున నన్ను వెదుకుచున్నారు, నా అద్భుత కార్యములు చూచి కాదు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికారు. అశాశ్వతమైన భోజనమునకై శ్రమింపవలదు, నిత్య జీవమును చేకూర్చు శాశ్వత భోజనమునకై శ్రమింపుడు. మనిషి కుమారుడు దానిని మీకు ప్రసాదించును. ఎలయనా దేవుడు ఆయనపై అంగీకారపు ముద్రను వేసి ఉన్నాడు అని ప్రభు పలికారు. ప్రజలు తమ పొట్టలు నింపిన రొట్టెలను గురించి మాత్రమే తలంచారు గాని ఆ రొట్టెలను అద్భుతముగా వసగిన దేవుని గూర్చి తలంచలేకపోయారు. రొట్టెలను రొట్టెలుగానే స్వీకరించారు గాని వాటిని దేవుని వరంగా వారు స్వీకరించలేకపోయారు. అందుకే యేసు వారితో, అశాశ్వతమైన భోజనమునకై శ్రమింపవలదు, నిత్య జీవమును చేకూర్చు శాశ్వతమైన భోజనమునకై శ్రమింపుడు అని చెప్పారు. పూర్వవేదములో యెషయా ప్రవక్త ద్వారా యావే దేవుడు ఈ విషయాన్ని తెలియజేశారు. మిమ్ము పోషించలేని దానిని డబ్బు పెట్టి కొనుట ఎందుకు? మీకు తృప్తిని ఇవ్వని దానిని గురించి మీ వేతనములు ఎలా వెచ్చించున్నారు? నా మాటలు ఆలకింపుడు, అప్పుడు మీకు అతి శ్రేష్టమైన ఆహారము లభించును. రుచికరములైన భోజనములను మీరు భుజింపగలుగుదురు. నాకు చెవియొగ్గి నా యొద్దకు రండు, నా మాటలు ఆలకించుడు, అప్పుడు మీరు సజీవులై ఉండగలుగుదురు అని పలుకుతున్నారు. దేవుడు యేసుక్రీస్తుపై తన అంగీకార ముద్రను వేసి ఉన్నారు. అనగా యేసుక్రీస్తు దేవుని సత్యమని రూఢిపరుస్తున్నారు.
దేవుని సత్యం, జీవం, ప్రేమ ఆయనలో ఉన్నాయని మనకు తెలుస్తుంది. కనుక సత్యానికి సంబంధించిన ఆకలిని ఆయన మాత్రమే తీర్చగలడు. జీవాన్ని గూర్చిన ఆకలిని ఆయన మాత్రమే తీర్చగలడు. ప్రేమను గూర్చిన ఆకలిని ఆయన మాత్రమే తీర్చగలడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన చూస్తే దేవుణ్ణి చూసినట్లే, ఆయన్ని అంగీకరిస్తే దేవుణ్ణి అంగీకరించినట్లే, ఆయన విధేయిస్తే దేవుణ్ణి విధేయించినట్లే. అందుకే దేవుని కార్యములను నెరవేర్చుటకు మేము ఏమి చేయవలెను అని ప్రజలు అడిగినప్పుడు అందుకు యేసు సమాధానముగా, దేవుడు పంపిన వానిని విశ్వసించుడు, అదియే దేవుడు మీ నుండి కోరినది అని చెప్పారు. యేసుని విశ్వసించటం అంటే యేసుతో నూతన సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవటం. ప్రియ సహోదరి సహోదర, ఈ సంబంధం మన జీవితంలో చైతన్యాన్ని తీసుకుని వస్తుంది. ఆయన ప్రేమామయుడు కాబట్టి మన జీవితంలో సోదర ప్రేమ, సేవాభావం, దయ, కనికరం, మన్నింపు ఎక్కువగా కనిపిస్తాయి. ఆయన పవిత్రుడు కాబట్టి మన జీవితంలో కూడా పవిత్రత కనబడుతుంది. ఆయన సత్యం కాబట్టి మన జీవితం సత్య మార్గంలో, ధర్మపదములో పయనిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా.